వైసీపీలోని అగ్రనేతలు రాజీనామా బాటలో పడుతున్నారన్న విషయంపై ఒక క్లారిటీ ఇచ్చారు మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు. అయోధ్య రామిరెడ్డి వైసీపీ పార్టీకి బలమైన శక్తి లాంటి వాడని, ఆయన రాజీనామా చేసే ప్రసక్తి ఉండదని ఆయన స్పష్టం చేశారు. విజయ సాయిరెడ్డి విషయంలో ఆయన ఎందుకు వెళ్ళాడనే విషయంలో దాని వెనక చాలా పెద్ద శక్తి నడుస్తుంది అనేది ఆయన అభిప్రాయపడ్డారు. ఆయన ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
విజయసాయిరెడ్డి గారిది కన్ఫ్రాంటెడ్ వార్త, అంటే అది నిర్ధారించినటువంటి వార్త. అయోధ్యరామిరెడ్డి గారు రాజీనామాని ఖండించాడు. మళ్ళీ ఆయన మీడియా ముందుకు వస్తానన్నాడు. అప్పటి వరకు వేచి చూడండి. బేసికల్గా నాకు అందుతున్న సమాచారం ప్రకారం అయోధ్యరామిరెడ్డి గారు is a man of integrity, man of Ayodhya Rami Reddy గారికి ఈ పార్టీ అన్న, ఈ పార్టీ వ్యవస్థాపకుల దాంట్లో ఒక వ్యక్తిగాని బట్టి ఆయన ఈ కార్యకర్తల్ని, ఈ నాయకుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా అయితే డెసిషన్ తీసుకోడు. డెఫినెట్గా వీళ్ళందరితో మాట్లాడి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి, జగన్మోహన్ గారు ఏ రకంగా బలోపేతం చేయాలనే దాంట్లో ఆయన ముందుంటాడు. అందుకని అయోధ్యరామిరెడ్డి గారు ఇప్పుడు ఆల్రెడీ అబ్రాడ్లో ఉన్నట్టున్నారు. రాగానే డెఫినెట్గా మీ అందరికి కూడా చెప్తారు. నా మనసులో మాట మట్టుకైతే Ayodhya Rami Reddy is a man of great integrity of this Y S R కుటుంబం, వైఎస్ఆర్ పార్టీ.
విజయసాయిరెడ్డి గారు వెళ్ళటానికి ప్రధాన కారణం ఏంటి సార్?
సాధ్యంత వరకు ఆయన నాకు కంపల్షన్ లేదంటున్నాడు. డెఫినెట్గా అంత పార్టీని కష్టకాలంలో నిలబెట్టి వైఎస్ జగన్మోహన్ గారికి కుడి, ఎందుకంటే ఆయన పోయిన తర్వాత మా కార్యకర్తలు కూడా బాధపడుతున్నారు. అలాగే actually want everybody request him not to go, stay back and strengthen the party. ఎందుకంటే చాలామంది పోతే పోయారు అంటారు. విజయసాయిరెడ్డి పోవటం అనేటువంటిది ఆయన మరో చాలా ప్రౌడిష్గా ఉంటాడు, అధైర్యపడడు, ధైర్యవంతుడు, గుండె ఛాయి మన పోలీసులు కాలుస్తున్నా కూడా అల్లూరి సీతారామరాజు గుండె చూచేటువంటి మనిషి, తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానటువంటి మనిషి. మరి ఏ కంపల్షన్ పెట్టారు? మేమైతే బాధపెడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కార్యకర్తలం కానీ నాయకులు కానీ ఆయనకి ఇంత పరుచు కూడా మేము బాధ పెట్టలేం. కానీ కంపల్సరీగా ఎక్స్టర్నల్ కంపల్షన్, Has lead like that. రాజకీయాల్లో ఇటువంటి గన్నులు పెట్టి, భయం పెట్టి, ఈడీల్ని, ఇన్కమ్ ట్యాక్స్లు తీసుకొస్తే మటుకు ఏ రాజకీయ పార్టీ ఉండదు, ఏ రాజకీయ పార్టీ ఉండదు, ఏ మనిషి రాజకీయ నాయకుడు ఉండదు, అందరికీ మరణమే. కానీ ప్రభుత్వాలు మటుకి ఇటువంటి ఫోర్స్ను వాడటం మొదలు పెడితే మటుకి డెఫినెట్గా ఇది రాజుల ప్రభుత్వం, ఇది డెమోక్రటిక్ కంట్రీ కాదు. అందుకని విజయసాయిరెడ్డి గారి రాజీనామాని డెఫినెట్గా బాధాకరం, but he has to serve the party. ఏముంది రాజ్యసభ, ఏముంది బంధువులు Rajya Sabha, we have to respect, but beyond Rajya Sabha కంటే కూడా గొప్పది ఆయనకు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ గారు ఇచ్చిన గౌరవం కానీ, మా కార్యకర్తలు ఇచ్చిన గౌరవం కానీ.
వెనక్కి ఒకటి
అందుకని ఆయన పునరా పరిశీలించుకోవాలని చెప్పి we are appealing on behalf the Guntur district Congress Y S R Congress party.
B J P కేవలం ఈడీ రైడ్ చేస్తారనే భయంతోనే ఆయన party నుంచి
E D ఈడీకి కూడా భయపడే వ్యక్తి కాదు. ఆల్రెడీ జైలు జైలు అంటే భయం ఉన్నవాళ్ళు, ఆస్తులంటే భయపడేవాళ్ళు, అన్నిటి మీద మమకారం ఉన్నటువంటి వాడు రాజకీయ నాయకుడు కాలేడు. ఆల్రెడీ జగన్మోహన్ గారితో పాటు జైల్లో ఉన్నాడు, కష్టాలను చవి చూశాడు. He has wake up అంటే మనిషి రిఫ్లెక్టింగ్, అంటే మనిషి బాధల్లోంచి బయటకు వచ్చిన రాజకీయ నాయకుడు. అంతేగాని ఈడీని చూసి వాటిని చూసి భయపడే వ్యక్తి కాదు. ఇంకా బియాండ్, ఇంకా బియాండ్ ఏదో చేశారనేటువంటిది ఉంది. అది మరి ఆయనకి ధైర్యంగా ఉంటే మటుకు ఈ ప్రజలంతా నీతో ఉన్నారు, ఈ కార్యకర్తలంతా నీతో ఉన్నారు. దీని వెనకమాల ఉన్నటువంటి ఏ కంపల్షన్ లేదంటున్నారు కానీ బట్ నాకైతే మటుకి అంత పిరికి వాడైతే కాదు. యుద్ధ భూమిలో రణభూమిలో ఉండి పోరాటం చేసేటువంటి నాయకుడు తప్పితే వెనకమాల దాక్కునేటువంటి పారిపోయేటువంటి వ్యక్తి అయితే విజయసాయిరెడ్డి నైతికం కాదు, ఆయన మనస్తత్వం కూడా అట్లాంటిది కాదు.
ఉండు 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 తీసేయాలి. బలహీన పడుతుందా సార్ పార్టీ ఏమన్నా?
ఏం బలహీనపడదు, ఏముంటుంది బలహీనం? ఆయన ఐడియాలజీస్ మాతోనే ఉంటాయి. ఇంతమంది కార్యకర్తలు, ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు, సొంత ఆస్తులను పోగొట్టుకున్న కార్యకర్తలు, సమయాన్ని విపరీతంగా స్పెండ్ చేసినటువంటి కార్యకర్తలు ఉన్నంతకాలం ఈ పార్టీ మనుగడ ఉంటుంది. డెఫినెట్గా draw days to come this party is flourish. మళ్ళీ స్థానిక సంస్థల వెనుకలు వస్తాయి, టెర్రర్ రిజల్ట్స్ చూపిస్తాం. డెఫినెట్గా ఈ పార్టీ అనేటువంటిది ప్రజల యొక్క ప్రేమతో నిలబడినటువంటి పార్టీ, ఏదో కులాలతోనో డబ్బుతోనో నిలబడినటువంటి పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి ఏ పేదవాడైతే అక్కం చేర్చుకున్నాడో వాడి అభిమానమైన నిలబడిన పార్టీ. వాళ్ళ కోపం వస్తే ధనవంతులు కూడా వణకాలి. ఆ పేదవాడి గుండె చప్పుడు కోసం ఎదురు చూస్తున్నాం. వాళ్ళు మళ్ళీ రిటాలియేషన్, రివెంజ్ తీర్చుకునేటువంటి సమయం ఎందుకుందంటే ఈ ప్రభుత్వం ఆరు ఏడు నెలల నుంచి total failure in all respects. అందుకని డెఫినెట్గా ఈ ప్రజలు మాతోనే ఉంటారు. మళ్ళీ భారతదేశం నివ్వెరపోయేటువంటి మెజార్టీ ఈ పార్టీకి ఇవ్వబోతున్నారు ప్రజలు. అందుకని డెఫినెట్గా ఈ కార్యకర్తలే మాకు కొండంత అండ. వేళ్ళు ఓడలు, మర్రి చెట్టు ఎంత పెరిగినా కూడా ఆ వేళ్ళు ఓడలు లేకపోతే బలం కాదు. ఆ వేళ్ళు ఓడలు ఈ యొక్క కార్యకర్తలు డెఫినెట్గా will come back with great revolutionary mind.
ఆ.